ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయ స్థల పురాణము. పవిత్ర గోదావరి నది తీరమున రాజమహేంద్రవరం ఆర్యాపురంలో చేసున్న శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయమునకు పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో అయినాపురపు వెంకయ్య గారు ఊరేళ్ల వీరేశ్వర శాస్త్రి గారు సమర్పించిన ఇత్తడి పాదుకలు ఆలయంలో ఉన్నవి. పంతొమ్మిది వందల సంవత్సరంలో కంటే ముందుగా నిర్మించినారని తెలియచున్నది. సుమారు పద్దెనిమిది పద్దెనిమిది వందల సంవత్సరాలు జరిగి ఉండవచ్చునని చెప్పుచున్నారు. సత్యనారాయణ స్వామి వారి రమాదేవి అమ్మవారు ఇరువురు కలిసి ఏకశిలా విగ్రహముగా ఉన్నది. ఆలయంలో గత కొన్ని సంవత్సరాలు వివాహం చేసుకుని ఆ కుటుంబాలు సంతోషంగా పిల్లలతో సుఖజీవనం గావించుచున్నారు. అన్నవరం సత్యనారాయణ అన్నవరం సత్యనారాయణ స్వామి వారు వాళ్ళే చాలా most famous Aryapuram Rajamahendravaram. Thank you very much. ఓం నమో భగవతి దేవతా వృక్షములు. ఓం నమ శివాయ. ఓం నమో భగవతి వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారు జమ్మి వృక్షము, అశ్వత్థ వృక్షము. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ. శ్రీ వికాసమః గురవే నమః. సత్యదేవాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమో భగవతి వాసుదేవాయ. ఓం నమ శివాయ. సత్యదేవ నమోస్తుతే. ఆర్యాపురం రాజమహేంద్రవరము రాజమహేంద్రవరము ఆలయ స్థపన. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమో భగవతి వాసుదేవాయ. ఓం నమ శివాయ. సిద్ధి వినాయక స్వామి వారు వీక్షించండి. దుర్గాదేవే నమః. సత్యదేవాయ నమః. సూర్యనారాయణాయ నమః. నిర్మించిన పవిత్ర గోదావరి నది తీరమున ఆర్యాపురంలో వేంచేసున్న స్వామివారు అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయం జరిగే స్వామివారి ఆలయంలో జరుగును. పర్వదినములందు మరియు ఏకాదశి రోజున గ్రామోత్సవం మరియు ప్రత్యేక పూజలు, బహుళ ఏకాదశి పౌర్ణమి రోజుల్లో తులసి పూజలు జరుగును. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః. ఓం నమ శివాయ. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః.